నా పాదమున పట్టమునా ఏమిరే ఒరే
చెప్పుపా. అయ్యా అయ్యా బావు
ఆవుర మహామంత్రి అంతే కాక ఇంకా తెలుపుతున్నా ఆలకించి వినరా.
అవునుపా. కాక అలాగనే తెలపండి దేవా.
33 గ్రామములకు 66 గ్రామములకు రాజ్యమున్నది పొలమంతా మరి పండడానికి పాలములున్నాయి పాలములు ఎక్కడానికి చేనుకులున్నాయి పాలముందా మరి శక్తిన దళమే తక్కిన దళమే కొదవలేదు.
ఎక్కిన దాని మే
కాల కాదు కాల చేయి కాదు.
చచ్చినావు
ఒరే నువ్వు నేను లేస్తా. ఒరే పాడుతా ఉన్నారు యాడ అట్లా దొబ్బేస్తున్నా
పాడా బాగా హుషారుగా ఉందాము.
నేను హుషారు
కరెంట్ వచ్చినది.
వచ్చినప్పుడు Reddy వారంటే ఏమనుకుంటాడు నువ్వు?
Mode.
ఆ పక్క మిశ్ర ఆ పక్క దిగినావు నువ్వు నన్ను. అవురా మహామంత్రి,
ఎలా ఎగపోచొస్తాండవు పంది మాదిరి.
కరెంటు పాతంట్లో వంగదోసుకొచ్చినావు, మర్చిపోతాను అనుకుంటివా?
ఇది మంచిలో పెట్టుకో అంట.
ఓహో,
ఏం పా ఏం బిడా
స్టేట్ లెవెల్ పేపర్ ఇదా? అక్కడ ఉందిలే.
ఏమో చెప్పు.
ఒరే నన్ను ఎలా అక్కడ పారేసింది నువ్వు?
పారేలేడా
పారేను ఆరు పోయి పన్నా నేను.
నువ్వే బాగా బాగలేక పడిపోయినావు, నాకేం పని. యాటికా
అవురా మహామంత్రి, అవురా
ఏం పా
యాటకొచ్చినావురా?
ఈటికే పొలగూరల పల్లెకే
ఏ పొలగూరపల్లి కాదురా, డ్రామాలు ఆటకొచ్చినావా?
ఎక్కడానికి ఏనుగులు సవారు చేయని గురాలు కాటికి
ఆటకొచ్చినావా?
ఆటికొచ్చినాం.
కరెంటు మేము మర్చిపోతున్నాను.
ఆహా
ఏనుగులున్నాయి సవ్వర చేసే గుర్రాలుండాయి పాల్గొండాలు. ఎక్కిన తనము తొక్కిన తనము కొదవలేదు గదరా నాకు.
ఏ
మహామంత్రి ఓహో రే, నా పాల్గొన పట్టణమున వేరటానికి రాజ్యం, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గురాలు, తక్కువలే కరుక్కము, ధనము ధాన్యము, వజ్రవైడూర్య నేల గోమేధిక ఆభరణ భూషణం ఎన్నుగల వీరెడ్డి వారికి.
వారెడ్డి గారు పట్టణమున వేరడానికి రాజ్యం, వేణుగులు, గురాలు, రొక్కము, ఆబర, ఓహో బాగా సంపాదించినారు పా.
అవును
ధనమో దానమో రక్కమో రాజ్యం వచ్చిన వైడు రావణ కోసం నిన్ను సంపాదించినారా?
అవురా.
ఇంకేమన్నా మీ అమ్మ హైవే పనికి రోడ్డు పనికి పోతానింది.
ఏంటి మాట పలుచున్నావురా?
ఏందే బ్రిడ్జి కాడ పని ఉండాలి పాల సమయం.
లే, హైవే రోడ్లో ఫోన్ చేసేదానికి మా అమ్మకి ఏం కర్మరా?
ఏమే
ఆ రోడ్ లేపించేవాళ్ళు మేము.
మీదా రిడ్డోరు
అవును, అట్లా బండ్లకంతా మీ అమ్మగారు వస్తుంటారు తక్కువ పనికి.
మేము బాధ
నాకేమి తక్కువ వజ్ర వైడూర్య నేల మీద కావాలన్న ముస్లిం లేని కలిగిన ఈ రెడ్డి వారు అట్లా పనులు పోతారా?
ఏమో తెల్లారాలకి 7 గంటలకే పని చేసేసి 8కి వెళ్ళిపోవాలి స్వామి బ్రిడ్జి కాటికి, మళ్ళీ వాళ్ళు పనికి రాని రోన్లు. ఎందుకని
మూతి పగలేస్తారు నీకు అట్లే అని చెప్తలే. అసలు మా అమ్మ ఎక్కడుంటుంది నేను మాట్లాడుతున్నావు నువ్వు?
ఎక్కడ ఉంటుంది పా?
ఏడంత సద్దాల మేడలో ఉంటుంది మా అమ్మ పైన.
పైన. అబ్బా పైన ఉంటుందా?
అవును పైన.
ఉంటుందిలే, మన 18,000 ఏళ్ళకి అప్లై చేసినావు కదా, అందుకని 3 దినాలు పెట్టింటావు మురిపింగా.
లే, అట్లాంటివంత మాకేంటికి వస్తారా? తినే తిండి లేక, కట్టే బట్ట లేక, ఆపుడు కాపుడు కడి తినే నా కొడుకు మీరు వస్తారు అట్లాంటివంత. మాకేమి తక్కువరా? మాకు వస్తాయి అట్లాంటివంత. మేము రెడ్డి వారము.
మీకు రావా?
ఆహా,
సస్తా అంటే వేలు ముద్ర రందానికి వాలంటీర్ ఫోన్ చేస్తావు, సచివాలయం కాడికి తిరుగుతావు, భీములా చేతుద్దామంటావు, వ్యాజిలీని పోయమంటావు.
ఒరేయ్ నీచుడా, ఏం మాట్లాడుతున్నావురా? ఆయమ్మను చూసి మాయమ్మ అనుకుంటివా?
ఇంకేమే
ఒరే ఆయమ్మ మాయమ్మ కాదురా, వీళ్ళమ్మ.
వీళ్ళమ్మ వాళ్ళమ్మ చచ్చిపోయి 3 ఏళ్ళు అయ్యా.
ఎప్పుడు చంపేస్తుంది అప్పుడు వచ్చేటట్టుగా. అవురా మహామంత్రి, అట్లాంటి మాటలు అంతా మాట్లాడుతురా పాపమా, మళ్ళీ మనమే ఫ్రీగా ఆడాలా?
పా మాట్లాడినలే అయినా
అన్నా అంతే కాక ఇంకా తెలుపుతున్నా, ఆలకించి విను.
చెప్పుపా కాక అలాగని నిలపండి.
మూతి అంత పెంచుకుంటే ఏంటంటే మాట్లాడుతున్నావు, ముందు వేయలేకపోతున్నాను వెనక్కి సస్తే కదా నువ్వు. ఆహా, అవురా మహామంత్రి, అంతేకాక ఇంకా తెలుపుతున్నా, ఆలకించి విను.
అవును పా
ఆహా, కులమతరించను 6 మంది కొడుకుల కలిగారే. 6 మంది కోటాల సంపద మాకు కలిగిన పట్టు ముట్టిన వేగలేసిన పలగొండారే. గోవింద నారాయణ వంటూ మగదలచేము.
మంత్రి. అవురా మహామంత్రి, నా పాల్గొన్న పరిపట్నమున కులమందరించిన 6 మంది కొడుకులు, 6 మంది కోడాళ్ళు, పొద్దు పుట్టిన వేగలేసిన గోవింద నారాయణ అంటూ అరణిగొల చెట్టు అరి కాపలము నాయన మేము.
అవును పా. పట్టణమున కొడుకులు, కోడాళ్ళు వేకలేసిన అంటూ మంచిదైన దేవా.
అవురా మహామంత్రి, అంతేగాక నా పాల్గొన్న ప్రజలంతా సుఖోజేమని ఉన్నారు మీరా?
ఆహా కాక అదేమిటి పా?
ఆహా, సుఖమాపర రాజ్యామెల్ల ఏ మామ, అవురవురా మంత్రి, సుఖమాపర రాజ్యామెల్ల ఏ మామ.
ఎలా ఏమే
మనిషి నువ్వు అసలు ఏంది పూలారు మేడం నువ్వు?
ఉన్నీలే, మన పేర్ల పండుగలేను నేను చీటీములా నువ్వే పెద్ద పేరు రాసిందా?
ఆహా, మరి మన సచిన వాళ్ళకి వేసినట్టే శూన్యం అంటే ఏందే చచ్చిపోయేదా?
నువ్వు ఇంకా లే కాదా?
నువ్వు జాయిరా
ఊరుకోరికే
మళ్ళా ఊరుకోకంట. ఎవరికి చేసేదా? సచిన వాళ్ళకి వేసేది ఇట్లా. ఇంకెట్టు పూలారు వేసినావు కదా, ఇంకెవరైనా ముక్కులేక అంత పత్తి పెట్టేసినామంటే నిజంగానే చచ్చిపోయినాడు అనుకుంటారు.
కొంచెం పత్తి అంటే ఎత్తరా.
నరుకుతా పిచ్చులు పిచ్చులా పత్తి తెచ్చి ఏం చేస్తామన్నాడు నువ్వు?
నువ్వే కదా ముక్కుల్లో పెట్టమనిందే.
అంటే చంపేద్దామనుకుంటావా?
నేను ఇంకా అనుకోలే, నువ్వే చెప్తాను అందుకనే.
ఓర్ని పాచు.
ఉండేవారు నువ్వు చెప్పలా.
అబ్బా ఏంద్రది?
చీటీలు చెక్కులు కొండ ఇచ్చిన ఇంకోటి ఉండా
ఓర్ని అబ్బా ఒరేయ్, సీటీలు కొడతావా మూతి కొడతావు నువ్వా?
కాదు, చీటీలు ఉన్నాయాడా?
అవురా మహామంత్రి, ఇక చిన్నారెడ్డి మెచ్చి పోలారు మేము తిట్ల కాదు వేసేది, తీసి మెడికి.
వా ఇంకెట్లా ఉండి లేగురా.
ఒరే మెరిగితా పిచ్చులు పిచ్చులు సరివారంత పక్కన అవుతుంటే ఉండి ఎగురు అంటావు నువ్వా?
ఊరికూరికే ఎప్పుడు
పట్ట
చేస్తాము ఉండే పని వాడికి గదిలికోవచ్చు భయపడిపోతున్నాము.
తీసినావా?
తీసినాంలే ఎలా
మళ్ళీ మెడికాయ.
ఓరి మగ్గము ఇంకెంత ఉందో ఏమో ఎంగిల్ నోట్లో. పైన తీసి మెడకేమైనా ఒకటే ఇంక 8 దినాల పైకి లేకూడదా? వాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, నేను పేదోళ్ళింట్లో పుట్టిన తెగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కిడి పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు తరుడ నేనురా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు తరుడ నేనురా.
ఆహా, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడరే, మా నాన్నగారు కర్రు బట్టి ఫలము దున్నరే. మా నాన్నగారు ఆహా, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చిన, మా అక్కను బావ కొడితే మేకెక్కి వచ్చిన, చెప్పేటోడు లేక పది బెలైపోయినా, చెప్పేటోడు లేక పది బెలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంబీబీఎస్ పట్టా పొందిన, పటమతోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పెగు బంధము నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కిడి పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు గారడ నేనురా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు గారడ నేను.
మనిషి నువ్వు.